హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ దోశ. దోశ అంటే నేను ఎటువంటి పప్పులు కూడా నానబెట్టకుండా అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోని ఈ విధంగా దోశలు వేశానండి. 15 నిమిషాల్లో ఈ దోశలు అనేవి వేసేయచ్చు. అయితే ఈ దోశలు నేను ఏ విధంగా వేసానో చూపిస్తాను, వీడియోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలో ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పుకి కొంచెం తక్కువ శనగపిండి తీసుకోండి. ఇప్పుడు కప్పున్నర మజ్జిగను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను మళ్ళీ క్వాంటిటీ చెప్తున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వకి కప్పు కన్నా కొంచెం తక్కువలో శనగపిండి, కప్పున్నర మజ్జిగ వేసి ఇవన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. 10 నిమిషాలు నానిన తర్వాత దీనిపై ఒకసారి మూత తీసి చూస్తే మనం వేసిన మజ్జిగను మొత్తం ఇది పీల్చుకుంటుంది. ఇలా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లోని వేసుకొని కొద్దిగా మజ్జిగను కూడా యాడ్ చేసుకొని మనం అట్లు పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా దీన్ని రుబ్బుకోవాలండి. ఇప్పుడు కొంచెం ముద్దగా ఉంది కాబట్టి దీంట్లో కొంచెం మజ్జిగ వేసి రుబ్బుకోవాలి. దీన్ని రుబ్బిన తర్వాత చూస్తే మనం ఇంట్లో అట్లు పిండి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా కనిపిస్తుందండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన దాన్ని పక్కన పెట్టి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక పెనం పెట్టుకుందామండి. పెనం బాగా కాలింది అన్న తర్వాతే మనం అట్ట అనేది వేసుకోవాలండి. పెనం కాలిందో లేదో ఈ విధంగా నీళ్లు వేసి చెక్ చేసుకోవాలి. పెనం బాగా హీట్ అయింది అన్న తర్వాత మనం రుబ్బుకున్న పిండిని ఒక గరిటె పిండితో ఇలాగా దోశ సన్నంగా వేసుకోండి. చాలా ఈజీగా ఈ దోశలు అనేవి వచ్చేస్తాయండి. మనం నూనె వేయకపోయినా అట్ట అనేది వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం నూనె వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిపై కొంచెం నూనె ఈ విధంగా వేసుకొని దీన్ని బాగా కాలనివ్వాలి. వీడియోలో చూడొచ్చండి, చాలా ఈజీగా మనకి అట్ట అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కాలినట్టుని రెండో వైపు కూడా వేసి కాల్చుకోవాలి. దీంట్లో మనం శనగపిండి వేసాం కాబట్టి
రెండు వైపులా ఈ దోశను కాల్చుకుంటే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో ఈజీగా దోశ అనేది రెడీ అయిపోయింది. ఇది కొబ్బరి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ, ఆవకాయతో అయినా సరే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి.
నేను చెప్పే విధానం, నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.